గుడ్ ఈవినింగ్ అండి.
సో
మీకు ప్యానల్ సభ్యులకి, ప్రేక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి.
రోజుకి 700 మంది అన్య మతస్థులు తిరుమలకు వస్తారు, మేము ఏనాడు డిక్లరేషన్ తీసుకోలేదండి. ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడారు. ఉద్దేశపూర్వకంగానే జగన్మోహన్ రెడ్డిని స్వామివారిని దర్శించుకోనియకుండా ఈ ప్రభుత్వం కుట్రలు చేస్తుందని. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు అయితే లడ్డూ ప్రసాదానికి సంబంధించి మాట్లాడారో ఆయన కావాలని స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేయడంగా మాట్లాడారని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల అనొచ్చు, లేదా కొన్ని చోట్ల అనొచ్చు, చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు దేవాలయాల్లో పూజలు నిర్వహించారు. సో ఇప్పుడు పాప ప్రక్షాళన, ప్రాయశ్చిత దీక్ష వర్సెస్ పాప ప్రక్షాళన అంటే చివరికి రాజకీయం దేవుడి దగ్గర దేవుడిని కూడా తాకుతూ ఉంది.
పాప ప్రక్షాళన దీక్ష చేయటం అనేది నిజంగా అందరం స్వాగతించాలండి. ఎందుకంటే వాళ్ళే చెప్తా ఉన్నారు, మేము పాపాలు చేశాము తిరుమలలో. సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఇప్పుడు అన్య మతస్థులు ఎవరు వచ్చినా GOMS number 311 of AP revenue endowment act 1 rule number 16 and TTD general regulation rule number 136 non Hindus must give declaration at the Vaikuntham queue complex before darshan in the faith form. ఇది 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 నియమం అండి. ఈ నియమాన్ని పాటించాలా? మేము పాటించలేదు అని కరుణాకర్ రెడ్డి గారు చెప్పారంటే అది పాపమే, దాన్ని ప్రక్షాళన చేసుకోవాల్సిందే. అంటే వారు చేస్తున్నది వారు చేసిన పాపాలకు తాలూకు ప్రక్షాళనలు చేసుకుంటా ఉన్నారు, తప్పు లేదు, చేయాలా. ఎందుకంటే దేవుడు అంటే భయం ఉండి కొత్తగా, అంటే గతంలో లేని భయం ఇప్పుడు ఎందుకు వచ్చింది? వారు చేసిన తప్పులు ప్రభుత్వం వచ్చినాక ఎత్తి చూపిస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీనికి తాలూకు మేము శిక్ష అనుభవించాల్సి వచ్చింది కాబట్టి దీనిపైన వాళ్ళు పాప ప్రక్షాళన చేస్తా ఉన్నారు. ఎందుకు రేపొద్దున తప్పు చేశారని తేలింది అనుకోండి, సిట్టు చేస్తేనేమో సిట్టు కాదు మాకు సుప్రీంకోర్టు కావాలంటారు, సుప్రీంకోర్టు చేస్తేనేమో సుప్రీంకోర్టు కాదు మాకు ఇండియా ప్రెసిడెంట్ చేయాలంటారు. అంటే వీళ్ళకి ఎవరు చేశారనేది కాదండి, చేసే విధానం కరెక్ట్గా జరిగిందా లేదా. ఆఫీసర్లు నిజంగా అంటే వేరే ఎక్కడ ఎవరు ఏ తప్పు చేసినా సహజంగా ఏమనుకుంటామంటే శ్రీవారి దగ్గర ఎవరు కూడా తప్పు చేసే సాహసం చేయరు అనేటువంటిది అందరికీ తెలిసిందే.
అవును.
కానీ ఇక్కడ కరుణాకర్ రెడ్డి గారు ఒక చిన్న డిక్లరేషన్ విషయంలోనే క్లియర్గా మేము వైలేట్ చేశాము, వైలేషన్ చేసినట్టు వారు ఒప్పుకుంటున్నప్పుడు మిగతా వాటిలో ఆర్థిక పరమైన అంశాల్లో చేయలేదంటానికి ఎక్కడా కూడా అవకాశం లేదు. కాబట్టి వచ్చిన ఆరోపణలు పూర్తిగా ఆధారంతో కూడుకున్నటువంటి. కాబట్టి ఇప్పుడు ఇంకొకటి చూడండి, ఇప్పుడు వేసినటువంటి ఆఫీసర్లు అందరూ కూడా వారికి ఉన్న ట్రాక్ రికార్డ్ చూడండి, ఎక్కడా కూడా మచ్చలేనటువంటి ఆఫీసర్లు.
అవును.
మరి ఇటువంటి ఆఫీసర్లు వచ్చినప్పుడు దాన్ని ఇందాక జనసేన నాయకుడు ఒక చక్కని మాట చెప్పారు. ఇప్పుడు ఒక వివాదం వచ్చింది, ఒక అనుమానం వచ్చింది, లేదు ఒక అపవాదు వచ్చింది అనుకోండి, అందరూ నమ్ముతున్నారు కదా, మీరు కూడా హిందూయిజాన్ని యాక్సెప్ట్ చేస్తా అంటున్నారు, శ్రీవారిని నమ్ముతా.
అవును.
ఒక సింపుల్ వర్డ్, ఒకవేళ తప్పు జరుగుంటే దాని మీద విచారణ చేయండి, తప్పు ఎవరు చేసినా వారి మీద చర్యలు తీసుకోండి, అయిపోయింది. ఇక దీని గురించి no more continuation discussion. ఇప్పుడు
విచారణ కోసం మేము కూడా సిద్ధంగా ఉన్నాము. విచారణలో వాస్తవాలు బయటపడితే ఎవరున్నా దాన్ని ఎవరు తప్పు చేసినా ఖచ్చితంగా శిక్షించాలి అనే వాయిస్ ఇచ్చినట్టయితే అందరూ హ్యాపీగానే ఫీల్ అయ్యారు దేవుడి అంశానికి సంబంధించి.
అసలు ఈ రోజు వరకు కూడా వారి దగ్గర నుంచి ఇప్పుడు మీరు చూడండి, జత్వానీ కేసులో కూడా వారు ఆమె క్యారెక్టర్ని తక్కువ చూపించి ఆ ఎపిసోడ్ మొత్తాన్ని కూడా వారు ముందుండి లీడ్ చేస్తా ఉన్నారంటే దాంట్లో కూడా వీళ్ళ పాత్ర ఉన్నట్టే కదా.
అవును,
ఇప్పుడు ఇటువంటి
అవేదో honey trap, money trap, honey trap చేసేటువంటి వ్యక్తిత్వం ఆవిడదని చెప్పేసి కొత్తగా తెర మీదకి తీసుకొని వచ్చారు.
ఎంత దారుణంగా క్రియేట్ చేశారంటే వీళ్ళకి కొత్త ఈ దొంగ కేసు,
అంటే చెయ్యొచ్చు, కాకపోతే ఆవిడ నిజంగా మనీ ట్రాప్ చేస్తే ఆ బాధితులు ఎవరో వారిని ఒక ఇద్దరు ముగ్గురిని పబ్లిక్లో తీసుకొని వస్తే నమ్మటంగా ఆస్కారం ఉండేది.
అసలు దేశవ్యాప్తంగా కేసులు ఉన్నాయన్నారు, ఆమెను అసలు ఎంతో భయంకరంగా చూపించారు. ఒక్క కాగితం, ఒక్క కేసు వాళ్ళు తెచ్చి చూపించలేకపోయారు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు భారతదేశంలోనే ఇప్పుడు ట్రెండింగ్ ఇష్యూ అయిపోయింది తిరుమల తిరుపతి దేవస్థానం.
అవును అవును
దీనికి ఒక ముగింపు పలకాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది.
అవును
అదేవిధంగా ప్రతిపక్ష పార్టీగా వారు చేసినటువంటి తప్పులకు సంబంధించి తప్పు చేయలేదని నిరూపించుకునే చక్కని అవకాశం కదా, ఈ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలి కదా.
అవును.
ఎందుకని అంటే పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకుంటే తప్ప వీళ్ళు దీక్షలు తీసుకోరా? అంటే పవన్ కళ్యాణ్ గారు దారి చూపిస్తేనే వీళ్ళు ఆ దారి, అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? మీరు ఒకటి చేస్తే మేము ఒకటి చేస్తాం, ఇది మంచి పద్ధతి కాదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ కూడా ఈ మన తిరుమల తిరుపతి గురించి చూస్తా ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించిన ప్రతి విషయంలో కూడా నిగ్గు తేలాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ రోజున అంబటి రాంబాబు గారు
విజయ్ గారు ఇంకొక విషయం అండి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చేసినటువంటి కామెంట్స్లో సెన్సేషనల్ కామెంట్ ఏంటంటే, నన్నే స్వామివారిని దర్శించుకోనివ్వకుండా నన్నే అడ్డుకుంటా ఉన్నారు, నా పరిస్థితే ఇలా ఉంటే రాష్ట్రంలో దళితుల పరిస్థితి ఇంకే విధంగా ఉంటుంది, ఉండబోతుంది అనే వ్యాఖ్యలు ఆయన చేశారు. అంటే ఏంటి దానికి రెండింటికి ఉన్నటువంటి సంబంధం ఏంటి?
ఏ సంబంధం లేదండి. మనం అధికారంలో ఉన్నప్పుడు డోర్ డెలివరీ చేసిన వాళ్ళనేమో పక్కన కూర్చోబెట్టుకొని తిరుగుతాం. ప్రతిదానికి ఇప్పుడు దళితులు అనే వాళ్ళని వీళ్ళకి సేఫ్ గార్డ్గా ఒక షీల్డ్గా ఉపయోగించుకోవటం ఇప్పటికన్నా మానాల. ఇది చాలా దారుణమైనటువంటి వర్డ్. నిజంగా ఈ వివాదం చేయకూడదు అనుకుంటే మీరు తిరుమల వెళ్ళండి, వెళ్ళొద్దు అని ఎవరన్నా చెప్పారా? నోటీసులు ఇచ్చారా? అరెస్ట్ చేశారా? పోలీసు ఏం చేయలేదు కదా. మీరు తిరుమల వెళ్ళండి, డిక్లరేషన్ ఇవ్వండి, దర్శనం చేసుకోండి, రండి. మిమ్మల్ని ఎవరు అడ్డు పెట్టారు?
ఎవరు అడ్డు పెట్టకుండా నన్ను ఆపారు నన్ను ఆపారు అంటే ఇదివరకు ఏ విధంగా అయితే అబద్ధాలని పోగేసి నిజాల్లాగా జనాలను నమ్మించి అధికారంలోకి వచ్చారు, అదే అబద్ధాలని కంటిన్యూ చేస్తా ఉన్నారు. మీరు గతంలో చూడండి, 5 సంవత్సరాలు బయటికి ఎప్పుడూ రాలా, కానీ ఈరోజు అధికారం పోయేసరికల్లా రోడ్డు మీదకి వచ్చేసారు.
అవును.
ప్రతిరోజు ఏదో ఒక మీడియాలో మాట్లాడుతున్నారు. అంతకుముందు రికార్డెడ్ లైవ్లు ఉండేవి. నేనేమంటా అంటే ఏది ఏమైనప్పటికి కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న దీక్షకి వైసీపీ తీసుకున్న దీక్షకి చాలా వ్యత్యాసం ఉన్నది. అది వైసీపీ వాళ్ళు చేసేది వారు చేసిన పాపాలకు సంబంధించిన ప్రాయశ్చిత్తం, పవన్ కళ్యాణ్ గారు తీసుకునేది ధర్మానికి జరిగిన అగౌరవానికి సంబంధించిన ప్రాయశ్చిత్తం. కాబట్టి ఈ రెండుకి తేడా ఉన్నాయి. ఏదేమైనప్పుడు కూడా ఇది మాత్రం నిజంగా చాలా విచారించదగ్గ విషయం, అందరి మనోభావాలకు సంబంధించిన విషయం. దీనిపైన నిగ్గు త్వరగా తేల్చాలని మీతో పాటు నేను కూడా కోరుకుంటా ఉన్నాను.
రైట్
ఇవాళ అంబటి రాంబాబు గారు, రజనీ గారు కూడా ఏదో ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి ఏదో మాట్లాడారు. నాకు అర్థం కాల. దేవుడి కార్యక్రమం అంటే రన్నింగ్ డ్రెస్ ఏదో సూట్ వేసుకొని డ్యాన్స్ చేయటం కాకుండా పూజలు చేయటం అని కూడా తెలిసింది, సంతోషం. కానీ రజనీ గారు వైసీపీలో ఉంటున్నారో వెళ్తున్నారో ఇంకా క్లారిటీ ఉన్నట్టు లేదు. నాకు తెలిసి త్వరలో వెళ్ళిపోతున్నారని వింటా ఉన్నాం.
రైట్.
వారు వెళ్ళొచ్చు ఉండొచ్చు ఎక్కడైనా, దానికి పెద్ద సమస్య కాదు. కానీ వీరు ఇప్పుడు చెప్పేవాళ్ళు పాపాలు చేసిన వాళ్ళే పాపాల గురించి మాట్లాడుతూ ఉంటే నవ్వొస్తా ఉంది.
అంటే ఇప్పుడు మీరేమంటారు, వాళ్ళు చేసిన పాపాలకు వాళ్ళే పాప ప్రక్షాళన చేసుకుంటున్నారు అంటారా ఏంటి?
అంబటి రాంబాబు గారు ఏ విధమైనటువంటి 100% వాళ్ళు చేసిన పాపాలకు వాళ్ళు పాప ప్రక్షాళన చేసుకుంటా ఉన్నారు.
వాళ్ళు ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూటమి నేతలు చేసిన పాపాలకి మేము కడుగుతున్నామని వాళ్ళు అంటున్నారు.
సరే, ఇప్పుడు వాళ్ళు ఎలాగైనా చెప్పుకోవచ్చండి, మనకు కనపడుతుంది కదా. అంతిమంగా ప్రజలు న్యాయ నిర్ణేతలు, చూసే వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది అర్థమవుతా ఉంది.
రైట్ రైట్.
తిరుమల తిరుపతి ప్రాస్థాన్యం ఈ రోజు ఎంతో దిగజారిపోయే పరిస్థితి నుంచి ఈ రోజు మీరు లడ్డు ఈ రోజు మీరు తిన్నారో లేదో ఈ మధ్యకాలంలో చాలా క్వాలిటీగా ఉంది. పాత రోజుల్లో ఏ విధంగా అయితే లడ్డు ఉండేదో దరిదాపుగా ఆ రేంజ్కి వచ్చేసింది.
అవును
కాబట్టి ఇవాళ మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. తిరుమలకి ఈరోజు లడ్డులో విక్రయం పెరిగింది, మీరు చూసారో లేదో,
అవును అవును.
రెండింతలు పెరిగింది.
రైట్
కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఔన్నత్యాన్ని కాపాడేటువంటి బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వంగా చంద్రబాబు గారు తీసుకున్నారు. దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారు.
రైట్. మళ్ళీ వస్తాను విజయకిరణ్ గారు. మనతోటి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి. రవికిరణ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.